ఓం జననీం శారదాదేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఈరోజు మన ఆలోచన విషయం ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని ఏ విధంగా దృఢపరచుకోవాలి. శారీరక ఆరోగ్యం గురించి మనందరికీ తెలుసు. ఈ కాలంలో ఆరోగ్యకరమైన జీవన శైలి దీని గురించి బాగా చర్చ జరుగుతూ ఉంటుంది. మునుపట్లాగా వైరస్లకు బ్యాక్టీరియాలకు భయపడే వాళ్ళు ఎవరు ఉండరు. డబ్బు ఖర్చైనా మంచి ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం లాంటివి చేస్తున్నాము. సత్యనారాయణ రాజు గారు ఏం చెప్పారు, ఖాదర్ వలీ గారు ఏం చెప్పారు, వాటిని పాటించేవారు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని గురించి ఆలోచించేవారు చాలా తక్కువే అని చెప్పాలి. మనకి ఇమ్యూనిటీ ఉంటే రోగాలు తొందరగా రావు. అయితే రోగ నిరోధక శక్తి ఉంటే, అదే ఇమ్యూనిటీ ఉంటే వ్యాధిని కలిగించే జీవుల నుండి శరీరం తను తాను రక్షించుకుంటుంది. మనము ప్రతిరోజు మన శరీరం ఎన్నో వ్యాధికారకాలైన బ్యాక్టీరియాలకు, వైరస్లకు గురవుతూ ఉంటుంది. కానీ అన్నీ మనకి వ్యాధులు కలగజేయవు. ఎందుకంటే మన శరీరానికి ఆ శక్తి ఉంటుంది కాబట్టి అది ఆ వ్యాధికారిక క్రిములను ఎదుర్కొని దానికి ఎదుర్కొని ప్రతిరోధకాలను విడుదల చేస్తుంది. ఆ విధంగా వాటి నుంచి తను తాను రక్షించుకుంటుంది. అయితే ఆధ్యాత్మిక ఆరోగ్యం బాగుంటేనే మనం ఆధ్యాత్మికంగా మనని దాడి చేసే వైరస్ల నుండి, బ్యాక్టీరియాల నుండి కూడా రక్షణ పొందగలుగుతాము. అయితే ఈ విధంగా ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని ఎలా పెంపొందించుకోవాలి, దాన్ని దెబ్బతీసే వైరస్ల నుండి ఎలా మనం బయటపడాలి అన్న దాని గురించి ఈరోజు ఆలోచిద్దాం. అయితే ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని దెబ్బతీసే వైరస్లు, బ్యాక్టీరియాలు ఏంటి అని మనకి సందేహం కలగచ్చు. చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు. మనకి చిరపరిచితులైన శత్రువులు మనందరికీ తెలుసు, కామక్రోధ లోభాలని. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, ధ్యాయతో విషయాన్ పుంస సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామ కామ క్రో కామాత్ క్రోధోభిజాయతే. అంటే నిత్యం ఏది ఏదో ఒక విషయ వస్తువుల గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల ఏమవుతుంది, దాని పట్ల ఆసక్తి పెరుగు పెరుగుతుంది. ఆసక్తి వల్ల అది కావాలి అన్న కోరిక బలపడుతుంది. కావాలనుకున్నవి దొరకవు, అన్నీ దొరకనప్పుడు కోపం అన్నది వస్తుంది. ఆ కోపం కలిగినప్పుడు ఏమవుతుంది, భ్రమ కలుగుతుంది. దాని నుంచి జ్ఞాపక శక్తి నశిస్తుంది. అంటే ఏది సరైనది ఏది చెడు అన్నది మనము గుర్తించలేకపోతాము. దాని నుంచి బుద్ధి నశిస్తుంది. ఇంకా బుద్ధి అంటే విచక్షణా శక్తి పోయినప్పుడు ఇంకా మొత్తం మనిషి నాశనం అవుతాడు అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పాడు. చిన్న వైరస్లా దూరి లోపల అది చాలా మల్టిప్లై అయిపోయి ఒక చిన్న వస్తువుని పొందాలనే కోరిక అంతవరకు మనిషి నాశనం వరకు తీసుకెళ్తుంది అని చెప్పి శ్రీకృష్ణుడు మనకి చెప్పాడు. అందుకే ఒక సుభాషితం ఉంది, కామ క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. మన దేహంలోనే మన జ్ఞానమనే రత్నాన్ని అపహరించేందుకు కామక్రోధ లోభాలనే తస్కరులు లేదా మనం ఇప్పుడు ఈరోజు అనుకునే వైరస్లు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అని. కనుక ఇంకా ఇవే కాకుండా మనకి నిత్య జీవితంలో ఎన్నో ప్రలోభాలు, ఎన్నో పరాజయాలు కలుగుతూ ఉంటాయి. అలాగే ఎన్నో ప్రతికూల ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎందరో ప్రాపంచిక వ్యక్తుల సాహచర్యాన్ని చేయాల్సి వస్తూ ఉంటుంది. ఈ విధంగా మన ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని దెబ్బతీసే వాటికి లెక్కలేదు. అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనము ఎప్పుడైతే ఇవి రోగాలు రాకముందే మనకి కనుక నిరోధక శక్తి ఉంటే వాటి నుంచి తట్టుకోగలుగుతాము, వాటి నుంచి రక్షణ పొందుతాము. ఈ నిరోధక శక్తి కూడా మెడికల్ టెర్మినాలజీలో రెండు రకాలుగా ఉంటుందట. అదేంటంటే సహజ నిరో నిరోధక శక్తి, రెండవది అడాప్టివ్ క్రియాశీల నిరోధక శక్తి అని. సహజ నిరోధక శక్తి అంటే ఇన్నేట్, అది ఎలా అంటే సహజంగా పుట్టుకతో వచ్చేది. అప్పుడు అది మన సొంత రోగ నిరోధక వ్యవస్థ, చిన్నప్పటి పుట్టుకతో వచ్చేది జెనెటిక్గా. కాబట్టి కొంతమంది ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి రోగాలు అన్నవి తొందరగా రావు. రెండవది ఏంటి, అడాప్టివ్ కదా, అంటే మనం వ్యాధులకి గురైనప్పుడు టీకాలు అవి చిన్నప్పటి నుంచి ఎన్నో టీకాలు ఉంటాయి కదా పిల్లలకి అన్నం వేసేవి, వాటి నుంచి వచ్చే నిరోధక శక్తి, దానివల్ల కూడా వ్యాధులు రావు. అదేవిధంగా కొంతమంది పూర్వజన్మ సుకృత ఫలంగా మంచి సంస్కారాలతో పుడతారు కాబట్టి వారు వారు మాయలో చిక్కుకోరు, ఈ ప్రలోభాలు వీటి మధ్య చిక్కుకోరు. శ్రీరామకృష్ణులు చెప్పారు కదా, నాలుగు రకాల జీవులు ఉంటారని, బద్ధ జీవులు, ముముక్షువులు, ముక్తులు, నిత్యముక్తులు. చేపలవాడు వ వల వేస్తే నిత్యముక్తులు అసలు మల వలలో పడనే పడరు. అదే కొన్ని చేపలు పడ్డా వెంటనే తప్పించుకుంటాయి, వాటికి తెలుసు పడబోతున్నామని వెంటనే తప్పించుకుంటాయి, అవి ముక్ ముక్తులు. కొన్ని ప్రయత్నిస్తాయి కానీ ఇంకా తప్పించుకోలేవు, అవి ముముక్షువులు. కొన్నేమో మేము బాగానే ఉన్నాము అని చెప్పి ఆ మట్టిలో చక్కగా శుభ్రంగా నిద్రపోతుంటాయి, అవేమో బద్ధజీవులు అని చెప్పి. కాబట్టి మనందరం ముముక్షువులు కాబట్టి ఆ దాన్ని పెంచుకోవాలి, ఆ నిరోధక శక్తిని మనందరం పెంచుకోవాలి. అయితే ఈ ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని ఎలా పెంచుకోవాలి అంటే వైద్యులు ఏం చెప్తారు, ప్రకృతి వైద్యులు? పోషకాహారం బాగా తీసుకోండి, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోండి, తర్వాత మంచినీళ్ళు బాగా తాగాలి, తర్వాత ఎప్పుడు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి, వ్యాయామం చేయాలి అని చెప్తారు. ఇంకా ఏం చెప్తారు? మీ లైఫ్ స్టైల్ మార్చుకోండి అని చెప్తారు. అంటే ఒత్తిడి, ఆందోళన తగ్గించుకోండి, విశ్రాంతి తీసుకోండి, లైఫ్లో రెగ్యులారిటీ కావాలి, ఇవన్నీ చెప్తారు. పోషకాహారం అంటే పళ్ళు కూరగాయలు బాగా తినాలి, ప్రోటీన్ ఫుడ్ బాగా తినాలి, ఇదంతా. అయితే ఆధ్యాత్మికంగా మనం తీసుకోవాల్సిన ఆహారం ఏంటి మనకి ఆధ్యాత్మిక ఆరోగ్యం కోసం? నామజపం, కీర్తన, శాస్త్రాధ్యయనం, ధ్యానం, ఇవన్నీ కూడా తీసుకున్నప్పుడే మన ఆధ్యాత్మిక ఆరోగ్యం బలపడుతుంది. మనము జపం ఎన్నిసార్లు చేయాలి అని అడుగుతాం, రోజుకి ఎన్నిసార్లు తినాలి అని ఎప్పుడూ అడగాల్సిన అవసరం కూడా రాదు. కానీ మనం దీన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం కాబట్టి దీనిపై శ్రద్ధ వహించట్లేదు. ఇవి చేసినప్పుడే మన ఆధ్యాత్మిక ఆరోగ్యం బలపడుతుంది. ఈ పోషకాహారం తీసుకున్నప్పుడే శ్రీరామకృష్ణులు అన్నట్లు తూర్పు వైపు వెళ్ళిన కొద్దీ పడమర దూరం అవుతుంది. అలాగే నామజపం చేస్తూ భగవంతునిపై అనురాగం పెరిగినప్పుడు ఏమవుతుంది? ఈ కామక్రోధాలనే వైరస్లు మన జోలికి రావు. అలాగే మనం మంచి పుస్తకాలు శాస్త్రాధ్యయనం చేయడం ద్వారా, కథామృతం, భగవద్గీత ఇటువంటివి చదవడం ద్వారా ఏమవుతుంది? పాజిటివ్ థింకింగ్ పెరుగుతుంది. అప్పుడు ప్రతికూల ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు మన దగ్గరికి రావు. సాధన ద్వారా మన మనసు ఎప్పుడైతే ప్రశాంతత పొందుతుందో అప్పుడు ఆందోళన, భయం, అశాంతి అనే బ్యాక్టీరియాలన్నీ మన నుంచి పారిపోతాయి. అలాగే మన్ బాగా నీళ్లు తాగాలి అని చెప్తారు కదా, ఆరోగ్యానికి నీరు కావాలి. నీటి ద్వారానే చాలా రోగాలు నయమవుతాయి. వాటర్ థెరపీ గురించి కూడా ఈ ఈ కాలంలో చాలామంది మాట్లాడతారు. అయితే మన ఆధ్యాత్మిక జీవితంలో నీరేంటి? భగవంతునిపై విశ్వాసం, ప్రార్థన. ఇది శరీరానికి నీరు ఎంత అవసరమో ఆధ్మ ఆధ్యాత్మిక జీవితంలో ఈ విశ్వాసం, ప్రార్థన అన్నది చాలా అవసరం. ఒక సుభాషితం అంటుంది, ఈ మంత్రం, ప్రసాదం, అలాగే వైద్యుడు, తర్వాత గుళ్ళో దేవత దేవతా విగ్రహం, వీటన్నిటి విషయాల్లో ఎవరికి ఎంత శ్రద్ధ ఉంటుందో దాన్ని బట్టి వాటికి వారికి అంత ఫలితం ఉంటుంది అని. అంటే మన విశ్వాసాన్ని బట్టే ఫలితం ఉంటుంది. ప్రసాదం అందరం తింటాం, కానీ ఎవరికైతే ప్రసాదం పట్ల విశ్వాసం ఉంటుందో వారికి ఆ ఫలితం ఉంటుంది. కాబట్టి మన శరీరానికి నీరు అవసరమైనట్లే ఈ విశ్వాసం, ప్రార్థన ఆధ్యాత్మిక ఆరోగ్యానికి ఎంతో అవసరం. కాబట్టి వాటిని పెంపొందించుకునేందుకు ప్రయత్నం చేయాలి. తర్వాత డాక్టర్స్ చెప్పేది వ్యాయామం. ఎక్సర్సైజ్ కావాలని చెప్పని డాక్టర్ ఉండరు. మనము మామూలుగా చేసేది రోజు వాకింగ్, జాగింగ్, ఈ సైక్లింగ్, ఇవి ఇంకా చాలా రకాల ఉన్నాయి. అంతేకాకుండా చేతులు స్ట్రాంగ్గా ఉండాలంటే చేతులకు ఎక్సర్సైజ్, కాళ్ళకు ఎక్సర్సైజ్, నడుముకు ఎక్సర్సైజ్, ఈ విధంగా చాలా ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఇప్పుడు సొంతగా కొన్ని నొప్పులకి వ్యాయామం చేయలేకపోతే ఫిజియోథెరపీ కూడా చాలా ఫేమస్ అయింది. అదే అయితే ఆధ్యాత్మిక జీవితంలో మరి వ్యాయామం ఏంటి?
మన మహాత్ములు అందరూ చెప్పేది, శ్రీరామకృష్ణులు కూడా చెప్పారు, వివేకం కావాలి. ఏది నిత్యం ఏది అనిత్యం, నేను చేస్తున్న పని సరైనదేనా, ఇది నన్ను ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్తుందా లేకపోతే నన్ను ప్రాపంచికతలో ముంచుతుందా అన్న వివేకం కావాలి. అదొక వ్యాయామంగా పనిచేస్తుంది. అదేవిధంగా వైరాగ్యం, ఆ వివేకం అయిన తర్వాత ఈ విషయ సుఖాలు, నాకు ఇది కావాలి అది కావాలని దీని వెనకాల, లేకపోతే పేరు ప్రతిష్ట కావాలి దీని వెనకాల పరిగెడుతున్నాను, ఇది నాకు ఎంతకాలం వస్తుంది, ఇది నాకు చిరకాలం వస్తుందా, ఈ విధంగా రాదు కాబట్టి దాని పట్ల వైరాగ్యం కలగాలి. అలాగే సత్సంగం అన్నది గొప్ప వ్యాయామంలాగా మనకి పనికొస్తుంది. చాలాసార్లు సత్సంగం ద్వారా అప్రయత్నంగానే మనలో ఈ వివేక వైరాగ్యాలు మనకి కలుగుతాయి. అలాగే నైతిక జీవితం గడపడం కూడా ఒక పెద్ద గొప్ప వ్యాయామం. నైతిక జీవితం అనే పునాదిపైనే ఆధ్యాత్మిక జీవితం ఎప్పుడు మనము బలపరుచుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ నైతిక జీవితం ఎలాగా, అందుకే అందరికీ ఒక మార్గదర్శకంగా ఉండేందుకు పతంజలి యమ నియమాలు ఇటువంటి వాటి గురించి అంతా చెప్పారు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఇవన్నీ వివేకం, వైరాగ్యం, నైతిక జీవితం, సత్సంగం ఇవన్నీ మనకి వ్యాయామంలాగా ఉపయోగపడతాయి. తర్వాత ఏకాంతవాసం కూడా గొప్ప వ్యాయామంగా ఉపయోగపడుతుంది. వీలైనప్పుడు మనుషులకి దూరంగా వెళ్ళి ఏకాంతంలో ప్రార్థించాలి అని మనకి శ్రీరామకృష్ణులు చెప్పారు. అది నువ్వు ఒక్క ఒక రోజు చేయగలిగితే ఒక రోజు, ఒక గంట చేయగలిగితే గంట, మూడు రోజులు చేయగలిగితే మూడు రోజులు, ఒక సంవత్సరం చేయగలిగితే ఇంకా మంచిది. కానీ అది అప్పుడప్పుడు అవసరము, ఆ ఎక్సర్సైజ్ అన్నది మనకి అవసరమని చెప్పారు. కాబట్టి పోషకాహారం కావాలి, నీరు కావాలి, తర్వాత వ్యాయామం కావాలి. దాంతోపాటు డాక్టర్స్ ఏం చెప్తారు, మీ లైఫ్ స్టైల్ మార్చుకోండి అని చెప్తారు కదా. అంటే మీరు విశ్రాంతి తీసుకోవాలి, ఎప్పుడు వర్క్ చేస్తుంటే సరిపోదు కదా, విశ్రాంతి కావాలి. శారీరక ఆరోగ్యానికి విశ్రాంతి కావాలి, మనకి నిద్ర ద్వారా విశ్రాంతి లభిస్తుంది. మరి ఆధ్యాత్మిక జీవితంలో మనకి ఏంటి విశ్రాంతి? శరణాగతి కావాలి. అంటే నేనేదో సాధన చేసేసాను, నాకు అంతా వచ్చేయాలి, లేకపోతే నేను చేయలేకపోతున్నాను, నా నా ఏమవుతుంది అని ఆందోళన చెందడం కాకుండా మనకి శరణాగతి భగవంతుడి చేతిలో మనం అంతా అర్పించగలగాలి. అదే నిజమైన విశ్రాంతి అవుతుందన్నమాట. విశ్రాంతి లేకుండా మనం ఎలాగైతే పని చేయలేమో, శరణాగతి లేకుండా ఆధ్యాత్మిక సాధన కూడా మనము చేయలేము. అలాగే ఈ లైఫ్ స్టైల్ చేంజెస్లో ఇంకొకటి వారు చెప్పేది, డాక్టర్స్ చెప్పేది ఏంటి, మీరు ఒత్తిడి లేకపోతే ఆందోళనని తగ్గించుకోండి అని చెప్తారు కదా. అంటే వారు ఏం చెప్తారు, మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలంటే మీరు కొంచెం ప్రకృతిలో నడవండి, లేకపోతే మ్యూజిక్ వినండి అని అంతా చెప్తుంటారు. మన ఆధ్యాత్మికంగా ఆందోళన తగ్గించుకోవడానికి ఏం చేయాలి, మనకి ఎందుకు కలుగుతుంది, మనం పెట్టుకున్న లక్ష్యం చేరుకోలేము. మనం అనుకుంటాం నేను బాగా నేను ఇప్పుడు దీక్ష తీసుకున్నాను, బాగా జపం చేసుకుంటాను, రెండు రోజులు అయిపోయింది.
దానికి సమయాన్ని చేసుకోవడం అవ్వట్లేదు. అప్పుడు ఆ లౌకిక జీవితానికి ఆధ్యాత్మిక జీవితానికి క్లాష్ వచ్చినప్పుడు మనకి ఒత్తిడి, ఆందోళన కలు కలుగుతుంది. అలాగే బా మనము మన సామర్థ్యాన్ని గుర్తించకుండా పెద్ద లక్ష్యాన్ని పెట్టుకుంటే దాన్ని చేరుకోలేం కాబట్టి ఒత్తిడి, ఆందోళన కలుగుతుంది. దాన్ని సత్సంగం ద్వారా, గురువు దగ్గర మన సందేహాలను తీర్చుకోవడం ద్వారా మన ఈ ఒత్తిడి, ఆందోళనని తగ్గించుకోవచ్చు. ఈరోజే భగవంతుడు కనిపించాలి, ఈరోజే ధ్యానం కుదరాలంటే అవ్వదు. ఆధ్యాత్మిక జీవితం అంటే అదొక క్విక్ మార్చ్ లాంటిది కాదు. స్టెప్ బై స్టెప్, ఒక అడుగు తర్వాత ఇంకొక అడుగు మనము ముందుకి వెళ్తుంటాము. అలాగే ఈ లైఫ్ స్టైల్ చేంజెస్లో ఇంకొకటి వారు చెప్పేది ఏంటంటే రెగ్యులారిటీ కావాలి అని చెప్పి మనకి డాక్టర్స్ చెప్తుంటారు. అదేవిధంగా మనకి జపధ్యానంలో చాలా రెగ్యులారిటీ కావాలి. ఏదో చేసుకున్నాను, నడుస్తూ చేసుకున్నాను, పడుకుని చేసుకున్నాను అని కాకుండా రోజు పొద్దున్న సాయంత్రం క్రమం తప్పకుండా ఆ రెగ్యులారిటీ ఉన్నప్పుడే మనసు కుదురవడానికి ట్రై చేస్తుంది. లేకపోతే మనము మనం చేసే పనులన్నీ చేసి మనం జపానికి కూర్చున్నప్పుడు మనసు స్థిరం అవ్వట్లేదంటే అది ఎలా అవుతుంది? అవ్వదు. అలాగే చాలాసార్లు మనకి రోగాలు వచ్చేది టాక్సిన్స్ అంటారు. అంటే మనం తిన్న ఆహారం జీర్ణం కాకపోతే కడుపులో టాక్సిన్స్ పేరుకుపోయి అవి విష పదార్థాలు అంటారు. దానివల్ల మనకి ఏమవుతుంది, అజీర్ణ సమస్యలు, ఇతర సమస్యలు వస్తాయి. అలాగే జంక్ ఫుడ్ తినడం వల్ల కూడా వస్తుంటుంది. అప్పుడు డాక్టర్ ఏం చెప్తారు, మీరు రెగ్యులర్ టైమింగ్స్లో ఫుడ్ తీసుకోండి, జంక్ ఫుడ్ తినద్దు, లేకపోతే అకేషనల్గా ఫాస్టింగ్ చేయండి అని చెప్పి చెప్తారు. అలాగే మన ఆధ్యాత్మిక మార్గంలో మనము ఏం చేయాలి, ఆహారం నిద్రలో ఎలాగైతే రెగ్యులారిటీ కావాలో సాధనలో రెగ్యులారిటీ కావాలి. అదేవిధంగా ఇక్కడ ఫాస్టింగ్ అంటే ఏమైంది, మనం రెగ్యులర్గా చేసే పనుల నుంచి లీవ్ తీసుకొని ఆధ్యాత్మికత వైపు మనస్సు పెట్టాలి, అది ఫాస్టింగ్ అవుతుంది. మనం రోజంతా ఏ నియంత్రణ లేకుండా మనకి కలిగే ఆలోచనలు అన్నిటితో బుర్ర బుర్రలో కుక్కుతూ ఉంటే ఏమవుతుంది, అవన్నీ విష పదార్థాల్లో పేరుకుపోయి ఆ విషాన్ని మనకి కక్కుతూ ఉంటుంది. కాబట్టి నిర్ణీత సమయంలో జపధ్యానాలు చేయడం, క్రమశిక్షణ అలవాటు చేసుకోవడం అన్నది కావాలి. ఈ జీవనశైలి మార్పుల్లో కావాల్సింది విశ్రాంతి అంటే శరణాగతి, ఒత్తిడిని తగ్గించుకోవడానికి సత్సంగం, పరిప్రశ్న ద్వారా గురువుని పెద్దల్ని సంప్రదించడం, అలాగే రెగ్యులారిటీ, నిర్ణీత సమయాల్లో జపధ్యానాలు చేయడం. అయితే ఇవన్నీ పాటించినప్పుడు ఏమవుతుంది, మన ఆధ్యాత్మిక ఆరోగ్యం దృఢంగా మారుతుంది. అయితే దృఢంగా మారిందని మనం తెలుసుకోగలుగుతామా? తెలుసుకునే లక్షణాలు ఏమైనా ఉన్నాయంటే ఎందుకు లేవు, మన శాస్త్రాలు నిండా ఉన్నాయి. మనం ఏదో ఒక ఉదాహరణ తీసుకోవచ్చు.
ఉదాహరణకి భగవద్గీతలో పదమూడవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు చెప్తాడు కొన్ని లక్షణాలు, జ్ఞానం జ్ఞానులకు ఉండే లక్షణాలు లేదా జ్ఞానం పొందేందుకు మనం చేయవలసిన జ్ఞాన సాధనకి కావాల్సిన లక్షణాలు అని చెప్పి చెప్తాడు. వాటిని కొంచెం చెప్తాను. అమానిత్వం, అదంభిత్వం, అహింస, క్షాంతిరార్జవం, ఆచార్యోపాసనం, శౌచం, స్థైర్యం, ఆత్మ వినిగ్రహ, ఇలా ఎన్నో గుణాల గురించి చెప్తారు. అమానిత్వం అంటే ఎప్పుడైతే మన ఆధ్యాత్మిక ఆరోగ్యం బాగుంది అని బాగుంటే ఈ గుణ ఈ లక్షణాలన్నీ మనలో కనిపించాలి. ఏమిటా సిమ్టమ్స్? మామూలుగా మనిషిలో అహం ఎప్పుడు ప్రశంస కోరుతుంది, వాళ్ళు నన్ను గుర్తించాలి. కానీ మనం ఇతరులను గుర్తించడంలో కొంచెం వెనకే ఉంటాం. కానీ ఆధ్యాత్మిక ఆరోగ్యం బాగుంది అంటే వాళ్ళు ఇతరులలోని మంచినే చూడగలుగుతారు, ఇతరులకి గౌరవం ఇస్తారు, తమ్ తాము గౌరవం కోరరు. ఇంకొకటి అదంభిత్వం, స్వభావంలో నటన అనేది ఉండదు. శ్రీరామకృష్ణులు భావశుద్ధి కావాలి అని చెప్పి, అంటే మా తలపులు చేతలు అన్నీ మాటలు ఒకేలా ఉండాలి అని చెప్పి చెప్తారు. అనుకునేదొకటి చెప్పేదొకటి కాకుండా ఏ నటన ఉండదు ఆధ్యాత్మికంగా ముందుకు సాగిన వారు. అలాగే అహింస, వారు మాటలతో కానీ చేతులతో కానీ వాక్కుతో కానీ ఎవరికి హింస కలిగించలేరు. శాంతి అంటే సహనం. మనం అనుకున్నట్టు జీవనం సాగదు కాబట్టి మనకు వచ్చే వాటన్నిటినీ సహనంగా స్వీకరించడం. ఆర్జవం అంటే ఏ వక్రత్వం లేకుండా సూటిగా ప్రవర్తించడం. ఆచార్యోపాసనం అన్నారు, గురు సేవ లేదా పెద్దల సేవ. శౌచం అంటే బాహ్య శౌచం కాకుండా మానసిక శౌచం కూడా. స్థైర్యం అంటే స్థిరభావం, వారి వ్యక్తిత్వంలో కానీ ఒక రెస్ట్లెస్నెస్ అలాంటిది ఉండదు. స్థిర భావం మనకి కనబడుతుంది. అదేవిధంగా సాధనలో కూడా స్థిరత్వం ఉంటుంది. లేకపోతే ఒకరోజు నేను ఇవాళ్లే బా నా ధ్యానంలో మనసు స్థిరపడాలని చెప్పి ఒకరోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు కూర్చొని బుర్ర వేడెక్కిపోయింది, తర్వాత రోజు నుంచి సాధనే వదిలేసాం. స్థిరత్వం లేకపోతే అవ్వదు. కాబట్టి స్థైర్యం. ఆత్మ వినిగ్రహ అంటే ఈ అన్నిటికీ ఈ దేహేంద్రియాలకి ఒక కంట్రోల్ ఉంటుంది. అన్నీ మామూలుగా దేహేంద్రియాలు మన అన్ని వైపులా వెళ్ళే స్వభావం కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికంగా మనం ముందుకు సాగే కొద్దీ అవి మంచి మార్గంలో మన ఇంద్రియాల శక్తిని, మన మనసు శక్తిని ఆధ్యాత్మికంగా మనం ఉపయోగించుకునేందుకు ప్రయత్నిస్తాము. ఇంద్రియార్థేషు వైరాగ్యం అంటే ఈ విషయ సుఖాల పట్ల వైరాగ్యం కలుగుతుంది, అదొక లక్షణం. అంటే మనకి భగవంతుని పట్ల అనురాగంతో పాటు ఆటోమేటిక్గా కలిగేదేంటి, మిగతా ప్రాపంచిక సుఖాల పట్ల ఒక వితృష్ణ కలుగుతుంది అని చెప్తారు. తర్వాత అనహంకారం, ఇదే మన అహంకారమే అన్నిటికీ మూలం అని చెప్తారు. ఎలాగైతే ఈ లైఫ్ స్టైల్లో మీరు బరువు పెరగకుండా చూసుకోండి అని చెప్తుంటారు కదా డాక్టర్స్, ఇక్కడ ఆధ్యాత్మికంగా అహంకారం అనేది మన బరువు, మన ఒబెసిటీ అన్ చేస్తుంది అనమాట.
కాబట్టి అది పెరగకుండా మనం చూసుకోవాలి. అది కనుక పెరిగితే, బరువు పెరిగితే మనం ఎలాగైతే నడవలేకపోతామో అలాగే మనం భగవంతుని వైపు నడవలేము. ఈ అనహంకారం అన్నది ఆధ్యాత్మికంగా ముందుకు సాగిన వారి లక్షణం అని చెప్తారు. అలాగే జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషాను దర్శనం. మనం రోజు చూస్తున్నాం, పుడుతున్నారు, చస్తున్నారు, వృద్ధాప్యం కలుగుతోంది, తర్వాత వ్యాధులు కలుగుతున్నాయి, చూస్తున్నాం అంతే, మనం దాని గురించి ఆలోచించట్లేదు. వీరేం చేస్తారు, వాటిలో ఉన్న దోషాలని గుర్తించి వాటి నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తారు. ఒక గొప్ప తత్వవేత్త బెంజమిన్ ఫ్రాంక్లిన్ అట, వారు అంటారు, life is a tragedy that we get old too soon and wise too late. తొందరగా ఓల్డ్ అవుతాం కానీ వైజ్ మాత్రం లేట్గా అవుతాం. అంటే వయసుతో పాటు వైజ్ అవ్వము అని చెప్పి కొందరు ఆలస్యంగా అవుతారు, కొందరు తొందరగా అవుతారు. బుద్ధుడి లాంటి వాళ్ళు ఆ దోషాలని చూసి ఆ దోషాల నుండి తప్పించుకునేది ఎలా, మార్గం ఏది అని కనుక్కొని వారు ముందుకి సాగారు. ఇంకా కొన్ని గొప్ప గుణాల గురించి చెప్తున్నారు. ఆసక్తి రణభిష్వంగ పుత్రదార గృహాదిషు. ఈ ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళే వారి లక్షణాల్లో మరొకటి ఏంటంటే నిర్లిప్తత. వారు సంసారంలో ఉండొచ్చు కానీ అనభిష్వంగ అంటే క్లింగింగ్ లేకపోవడం, అంటే ఎవరి పట్ల, పుత్రదార గృహాదిషు, బంధు బాంధవుల పట్ల ప్రేమ ఉండొచ్చు కానీ క్లింగింగ్ అన్నది ఉండకూడదు. వారు లేకుండా నేను ఉండలేను, ఆ విధంగా ఒక క్లింగింగ్ అన్నది ఉండదన్నమాట. గుడ్డి ప్రేమ ఉండకూడదు అని శ్రీరామకృష్ణులు అన్నారు కదా, పెద్దింట్లో పనిచేసే దాసి ఏ విధంగా అన్ని పనులు చేస్తుంది కానీ నా నా రాముడు నా కృష్ణుడు అని చేసిన నా బిడ్డ లేకపోతే నా సంసారం అక్కడ గ్రామంలో ఉంది అని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటుందో అదేవిధంగా భక్తుడు సంసారంలో ఉన్న ఆ క్లింగింగ్ లేకుండా భగవంతుడి వైపే, భగవంతుడే నా సొంత మనిషి అని చెప్పి అతనికి ఎప్పుడు గుర్తుంటుంది. అలాగే నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. ఈ సమచిత్తత్వ సమచిత్తత్వం అన్నది కనిపిస్తుంది మనకి. ఇష్టమైనవి వస్తుంటాయి, కష్టమైనవి వస్తుంటాయి. ఇష్టమైనవి వచ్చినప్పుడు పొంగిపోయి, కష్టమైనవి వచ్చినప్పుడు కుంగిపోవడం కాకుండా సమచిత్తత్వం కలిగి ఉంటారు భక్తులు అని చెప్పి చెప్తున్నాడు. అలాగే మైచ అనన్య యోగేన భక్తి రవ్యభిచారిణి, అంటే అతని మనసు భగవంతుడి వైపే వెళ్తుంది, వన్ పాయింటెడ్ భక్తి, ఇంకా వేరే వైపు అతని మనసు పోదు. అలాగే వివిక్త దేశ సేవిత్వం అరతిర్ జన సంసది, అంటే ఆధ్యాత్మిక సాధకులు ఎప్పుడు గుంపులో ఉండడానికి ఇష్టపడరు. మా ఏకాంతాన్ని వెతుకుతారు. మనం కానీ మనకి ఎప్పుడు మనుషులు కావాలి, మనకి ఏకాంతవాసం ఇష్టం లేదంటే మనం దానికి దూరంగా ఉన్నామని మనం గుర్తు చేసుకోవాలి. శ్రీరామకృష్ణులు కూడా చెప్పారు కదా, ఏకాంతవాసానికి వెళ్ళి భగవంతుని ప్రార్థించాలి అని. ఎప్పుడూ మనుషుల మధ్య ఉంటే మన మనసు అంతర్ముఖం అవ్వదు, కాబట్టి మధ్య మధ్యలో ఏకాంతవాసం అవసరం. కాబట్టి ఈ ఆధ్యాత్మికంగా ముందు పోయిన వాళ్ళు ఎప్పుడూ ఏకాంతమైన ప్రదేశాలను వెతుకుతూ ఉంటారంట. ఎప్పుడు వెళ్ళి నేను జపం చేసుకుందామా, ఇప్పుడు మనుషులతో మాట్లాడితే మనకి సమయం, మనకున్న సమయం ఎంత, మనకి దొరికే సమయం ఎంత, ఆ సమయం కాస్త మాటల్లో అయితే ఇంకా మనకి దొరికేది ఏముండదు. కాబట్టి వారు ఆ విధంగా గుంపులో ఉండడానికి ఇష్టం పా అరతిర్ జనసంసది అంటే జనసంసదిలో వాళ్ళకి అయిష్టం, ఏకాంతాన్ని వెతుకుతారు, గుంపులో ఉండడానికి ఇష్టపడరు. ఇంకొక రెండు లక్షణాలు చెప్తున్నారు. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం, తత్వజ్ఞానార్థ దర్శనం. అంటే నేను ఎవరిని నా నేను అందరం పుడుతున్నాము, తర్వాత మరణిస్తున్నాము, నేను ఎవరిని ఇంతేనా, శరీరం మరణిస్తుంది, నాలో ఇంకేమైనా ఉందా, ఏంటిది, ఆ జ్ఞానం ఏంటి తెలుసుకోవాలన్న కోరిక, అది కూడా నిత్యత్వం. అంటే ఎప్పుడు దాని గురించి ఆలోచించి దాని గురించి సాధన చేస్తుంటాడు. తత్వజ్ఞానార్థ దర్శనం అంటే తత్వజ్ఞాన సాధనలో లేకపోతే భగవంతుని పొందానన్న సాధనలో ఎప్పుడు నిమగ్నమై ఉంటాడు. ఈ విధంగా మనం ఆధ్యాత్మిక ఆరోగ్యం ఉంటే మనకి ఈ లక్షణాలన్నీ ఉండాలి. లేనప్పుడు మనం ఏం చే అంటే ఈ లక్షణాలు ఎంత ఉంటే మన మనం అంత ముందుకి ఉన్నట్టు. ఒకవేళ లేకుంటే మనం ఏం చేయాలి, వాటిని ఇంకా పెంపొందించుకునేందుకు ప్రయత్నించాలి. ఈ కాలంలో ఇమ్యూనిటీ బూస్టర్స్ అంటారు కదా, వా శారీర అదే వా ఇమ్యూనిటీ బూస్టర్స్ ద్వారా మన ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు అని చెప్తారు. అలాగే స్పిరిచువాలిటీ బూస్టర్స్ కూడా ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనది సత్సంగం. ఒక జీవితం మరొక జీవితానికి వెలుగునిస్తుంది అంటారు. మనకి మన ముందర అటువంటి మహాత్ములు దొరక్కపోయినా వారి జీవితాలు చదవడం ద్వారా మనకి చాలా బూస్టింగ్ అన్నది వస్తుంది. ఆ సత్సంగం ఏంటి చేస్తుందంటే మనలోని అశుభ సంస్కారాలని నిద్రపుచ్చుతుంది, మనలోని శుభ సంస్కారాలని తట్టి లేపుతుంది. కాబట్టి అదొక స్పిరిచువల్ బూస్టర్ లాగా అది పనిచేస్తుంది, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కలగచేస్తుంది. కనుక మనం అటువంటి మహాపురుషుల జీవితాలు, ఆధ్యాత్మిక దిగ్గజాలు ఎవరైతే ఉంటారో స్పిరిచువల్ జైంట్స్, ప్రహ్లాదుడు, చైతన్యదేవుడు, రమణ మహర్షి, శ్రీరామకృష్ణుడు, ఇటువంటి వారి జీవితాలు చదువుతుండడం ద్వారా మనకి ఆ సత్సంగంతో సమానమైన ఫలితం కలుగుతుంది.
కాబట్టి ఈరోజు మనం చెప్పుకున్న దాన్ని ఒక క్లుప్తంగా చెప్పుకోవాలంటే శారీరక ఆరోగ్యం ఎంత అవసరమో ఆధ్యాత్మిక ఆరోగ్యం మనకి ఇంకా ఎక్కువ అవసరం. శారీరక ఆరోగ్యం ఈ ఈ జీవితానికే పనికొచ్చేది, ఆధ్యాత్మిక ఆరోగ్యం మనకి జన్మ జన్మలకి ఇది మన మనకి కావాల్సింది. లేకపోతే ఈ జీవితం అంతా వృధా అయిపోయింది. ఈ ఈ జీవితంలో కనుక నేను ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళలేకపోతే ఈ జీవితం వృధా అయిపోయింది. శారీరక ఆరోగ్యంపై ఎంత శ్రద్ధ పెట్టినా, నా ఎంత బాగున్నా, నా నా ఇమ్యూనిటీ సిస్టమ్ ఎంత బాగున్నా ఆధ్యాత్మికంగా బలం లేకపోతే మనము మా మనకి వచ్చే ఈ ప్రలోభాలు కానీ లేకపోతే కామక్రోధాలు ఇటువంటి వాటిని తట్టుకోలేము. అదే అదేవిధంగా మనకి నెక్స్ట్ జన్మకి కొనిపోయేందుకు ఈ జన్మలో మనం సంపాదించుకున్నది ఏమీ ఉండదు. కాబట్టి దీనికి కావాల్సింది మరొకసారి క్లుప్తంగా చెప్పుకుంటే ఆధ్యాత్మిక ఆహారం. ఏంటది? ప్రోటీన్స్ చాలా ఇంపార్టెంట్ కదా, అంటే మనకు అలా అనుకుంటే గుర్తుంటుందని ఈ విధంగా చెప్తున్నాను. ప్రోటీన్ ఫుడ్ చాలా అవసరం. ధ్యానం ప్రోటీన్ ఫుడ్గా ఉపయోగపడుతుంది. అలాగే పాలు కంప్లీట్ ఫుడ్ అంటారు. జపం అన్నది అన్నిటికీ మనకి అందులో ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ విధంగా జపం మనకి చాలా ఉపయోగం. నీరు ఎంతైతే అవసరమో ప్రార్థన, విశ్వాసం అన్నది అంతే అవసరం. అలాగే కార్బోహైడ్రేట్స్ కొంచెం కావాలి కదా, శాస్త్రాలు అవి ఎక్కువైనా కష్టమే, ఫ్యా ఫ్యాట్ ఫ్యాట్స్ ఇవన్నీ ఫ్యా ఫ్యాట్ ఎక్కువైనా కష్టమే, కానీ శాస్త్రాలు కొంచెం తెలుసుకుని ఉండాలి. అలాగే విటమిన్స్ కావాలి కదా, సత్సంగం అన్నది విటమిన్ లాగా మనకి పనికొస్తుంది. అలాగే ఆధ్యాత్మిక వ్యాయామం కావాలి అనుకున్నాం, అదేంటది? వివేకం, వైరాగ్యం, ఏకాంతవాసం కావాలి. విశ్రాంతి ఏంటి అంటే శరణాగతి కావాలి. ఈ విధంగా మనం ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని దృఢపరుచుకుంటే మనము ముందుకెళ్ళడమే కాకుండా సమాజం కూడా ఎంతో బాగుపడుతుంది. పక్కనున్న వాళ్ళకి కూడా మన ఆ శాంతిని మనము ఇవ్వగలుగుతాము. కాబట్టి భగవంతుడు మనందరికీ ఆ శక్తిని ఇవ్వాలని రోజు ప్రార్థిద్దాం, ప్రయత్నం చేద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.